గారు, బీయింగ్ ఎ సీనియర్ మెంబర్, ఒక ఒక విషయాన్ని మాత్రం గుర్తు చేయాలి. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగే ఈ విధమైనటువంటి డిస్ప్యూట్ లాంటిది, లేదంటే ఒక మిస్కమ్యూనికేషన్ లాంటిది మీ యొక్క పొత్తులో భాగంగా బయటికి ప్రజల్లోకి వెళ్తే నిజంగా మీరు అన్నట్లుగానే మీరు ఏదైతే అభ్యంతరం వ్యక్తం చేశారో కింద ఉన్నటువంటి క్యాడర్ బాగా కన్ఫ్యూజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అదే. అటువంటి సిచ్యువేషన్ని మీరు నివృత్తి చేయాలి, అలాగే దాన్ని కొంచెం స్నేహపూ స్నేహపూరిత వాతావరణానికి తీసుకురాగలుగుతారని ఆశిస్తున్నాను. రైట్, హనుమంత్ రెడ్డి గారు,
మీకు ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు, ప్యానల్ ఉన్న సభ్యులకు అందరికీ నమస్కారం సార్.
ఇదేనా మీ ధీమా why not one seventy five అనడానికి?
సార్, వాళ్ళు ఏదో కొట్లాడుకుంటారు కాబట్టి ప్రజలు మాకు ఓట్లేస్తారని కాదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు,
మేమేం కొట్లాడుకోవట్లేదులేండి, ఏదో నేను పొరపాటున అలా మాట్లాడాను, దాని మీద ఏం కొట్లాడటం కాదు అది. మీరు
రైట్ రైట్
అయ్యా అయ్యా మీ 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 టర్మ్ వచ్చినప్పుడు
దాన్ని పట్టుకొని చెప్పాల్సిన అవసరం.
ముందే ముందే ఖండించుంటే బాగుండేది రఫీ గారు.
రాసుకోండి, చెప్పండి, మీరు టైం వచ్చినప్పుడు రాసుకోండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ముందే ఖండించుంటే బాగుండేది రఫీ గారు. ఇప్పుడు దాకా సంయమనం పాటించారు ఎందుకు నాకు అర్థం కాలేదు. Okay, right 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 Hanumanth Reddy గారు మాట్లాడిద్దాం.
నేనేమంటా అంటే వాళ్ళు ఏదో కొట్లాడుకుంటున్నారు కాబట్టి, వాళ్ళు ఏదో సీట్లు తగ్గించుకున్నారు కాబట్టి మాకేదో కాదు. మేము రాష్ట్ర ప్రజలకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన మంచిని చూసి ఓట్లేవని మా ముఖ్యమంత్రి గారు అడుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు కానీ మా కార్యకర్తలకు కానీ విన్నవించేది ఒకటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఏముంటుంది, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏదైతే ఇదే బీజేపీ, జనసేన, చంద్రబాబు నాయుడు, టీడీపీ కూటమి ఏ విధంగా పనిచేసింది, ఆ కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ఆ రెండింటిని బేరీజ్ వేసుకోండి, మీ బ్యాంక్ అకౌంట్లు చూసుకోండి, మీ చుట్టుపక్కల అభివృద్ధి చూసుకోండి, అన్ని రకాలుగా చూసుకొని ఓటేయమని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతూ ఉన్నారు. వాళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆ దమ్ము ధైర్యం లేక ఎంతసేపు ఉన్నా ఢిల్లీకి పోయి లేకుంటే పవన్ కళ్యాణ్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు తప్ప ఈ రాష్ట్రంలో నువ్వు చేసిన మంచి, నువ్వు పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఏదో నేనేదో చేశాను సాధించానని చెప్తా ఉంటావు, చెప్పుకుంటా ఉంటావు కదా, దాని పరిస్థితి ఏంటో చెప్పుకొని ఓట్లు అడిగే పరిస్థితి నీ దగ్గర లేదు. ఇప్పుడు ఐఎంజీ కుంభకోణంది ఈరోజు అది కూడా సిబిఐ ఎంక్వైరీకి పోతా ఉంది. దాని గురించి చెప్పుకోలేక బీజేపీకి బీజేపీతో బీజేపీని గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందర అసెంబ్లీ సాక్షిగా who is Modi, మోడీకి ఎవరున్నారు, ఆయనకు భార్య ఉందా, పిల్లలు ఉన్నారా, అత్యంత అవినీతిపరుడైనటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, అత్యంత అవినీతిపరుడైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీతో మనం పెత్తు పొత్తు పెట్టుకోకుండా అంటే ఇంకొక పది సీట్లు వచ్చేదని అసెంబ్లీ సాక్షిగా ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అత్యంత అవినీతిపరుడైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒప్పుకుంటున్నారా? అదే నరేంద్ర మోడీ గారు వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ పోలవరాన్ని ఏటీఎంలో మార్చుకొని డబ్బులు కాజేసినాడని చంద్రబాబు నాయుడు గారు అవినీతిని అంతా బయటపెట్టారు. అదే అవినీతి అంతా ఈరోజు నీతివంత పాలన అయిందా? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం వాళ్ళకుంది.
Right
ప్రజలకు సమాధానం చెప్పి ఓట్లు అడగాల్సిన పరిస్థితి ఉంది. మేము ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ప్రత్యేక ప్యాకేజీకి ఓకే అన్నది చంద్రబాబు నాయుడు గారే. ప్రత్యేక ప్యాకేజీ వద్దు, ప్రత్యేక హోదా కావాలని మేము నిదానం నినాదం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న తర్వాత అదే నినాదానికి బయటకు వచ్చిన నరేంద్ర చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారు ప్రత్యేక హోదా ఇవ్వలేదని ధర్మ పోరాట దీక్ష కాంగ్రెస్ పార్టీతో జత కలిసి, they Telugu Desam party పుట్టిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుడితే అదే కాంగ్రెస్ పార్టీతో విలువలకు తిలోదకాలు ఇచ్చి అదే కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని ఎంత హీనాతి హీనంగా మాట్లాడారో అంత హీనాతి హీనంగా మాట్లాడి ప్రత్యేక హోదా ఇస్తేనే లేకుంటే ఈ రాష్ట్రంలోకి అడుగు పెట్టద్దు, మోడీ ఒక మిలిటెంటు అని తిట్టింది చంద్రబాబు నాయుడు గారు. దానికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం వాళ్ళ దగ్గర ఉంది. మా దగ్గర మేము ఎవరైనా మాకు బీజేపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా జనసేన అయినా లేకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న సిపిఐ సిపిఎం లేకుంటే ఈ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ అయినా లేకుంటే బీఎస్పీ పార్టీ అయినా ఏ పార్టీలో మా మా జెండా ఒక ఎజెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎజెండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందడమే మా ఎజెండా.
right
మేము ప్రజలకు మంచి చేసింటేనే మేము ఓట్లాడుతూ ఉన్నాం.
right కానీ మీరు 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 రైట్ రైట్ మీరు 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 అదే పంథాలో ఉన్నారు.
మీరు ఇప్పుడు ఏమడుగుతున్నారంటే
కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వెళ్ళిపోతే అక్కడ మీరు ఇచ్చినటువంటి హామీల్లో ప్రప్రథమైనటువంటి హామీ ప్రత్యేక హోదా తీసుకురావడం, పోలవరం కంప్లీట్ చేయడం, వీటి గురించి ఇంకా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు అడిగితే ఏం చెప్తారు?
నేను నేను దాన్ని దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఖచ్చితంగా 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 పోలవరాన్ని మేము అంతకుముందు ఏం జరిగింది, దానివల్ల నష్టం ఎలా ఎలా జరిగింది, చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని సోమవారంగా తీసుకొని ఏ విధంగా ఆ పోలవరానికి నష్టం చేకూర్చాడో అవన్నీ ప్రజలకు అసెంబ్లీ సాక్షిగానే వివరించాం. ఇది కూడా చెప్తా ఉంటున్నాం. మేము ఎక్కడా భయపడి పారిపోయే పరిస్థితి లేదు. మేము భయపడిపోయి ఇతరులతో పొత్తులు పట్టుకొని లేకుంటే ఇతరుల కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం మా దగ్గర లేదు.
ఓకే,
మేము జనాలకు మంచి చేశాం, మేము చేసిన మంచిని చెప్పుకొని ఓట్లు అడుగుతా ఉన్నాం. మీరు దీంట్లో తీసుకుని జనసేనలోకి పెరుగుతున్న వలసలు, ఏ జనసేన పార్టీ భీమవరం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. ఏ పార్టీ నుంచి తీసుకున్నారండి వలసలు? పులపర్తి రామాంజనేయులు అనే వ్యక్తి టీడీపీ పార్టీ నుంచి. టీడీపీ పార్టీ అసలు పొత్తే ఉంది కదా, పొత్తులో ఉన్న వ్యక్తిని అతను పొత్తులో ఉన్న టీడీపీ పార్టీలో ఉన్న అభ్యర్థిని లేకుంటే టీడీపీ పార్టీలో ఉన్న ఒక సభ్యుని జనసేన పార్టీలోకి తీసుకోవడం ఇది ఏ ఏ పొత్తు అంటే జనసేన పార్టీకి అభ్యర్థులు లేరని వాళ్ళే చెప్పుతున్నారు. భీమవరం నుంచి పోటీ చేయాలంటే పులపర్తి రామాంజనేయులను అక్కడ పోటీ చేయించే పరిస్థితి ఉంది. భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు గారితో నీకు అత్యంత సమీ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కదా, నీకు అంటే చంద్రబాబు నాయుడు గారు నీకు కలిసి పనిచేయరని మీకు మీరే ప్రజలకు చెప్తా ఉన్నారా, మీ కార్యకర్తలకు చెప్తా ఉన్నారా? ఈ ఈ విషయాన్ని జనసేన నాయకులు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అన్న నేను ఏమంటాను అట్ట కాదు అట్ట కాదు నేను ఈడ ఈడ తెలియాల్సింది.
లేదులేండి, వాళ్ళకున్న వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకున్న సమస్యల్ని వాళ్ళు బయటపెట్టారు.
ఏంటంటే ఈడ తెలియాల్సింది ఏంటంటే వలసలు, మీ మీరు పెట్టిన సబ్జెక్ట్ ఏంటంటే జనసేనలోకి పెరుగుతున్న వలసలు ఎక్కడి నుంచి పెరుగుతున్నాయి?
నో మోహన్ రెడ్డి, హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు
మీరేదో సోషల్ మీడియాలో వేసుకోవడానికి జనసేనలోకి పెరుగుతున్న వలసలు అని చెప్పుకొని తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకొని లేకుంటే బీజేపీ పార్టీ నుంచి తీసుకొని వాళ్ళకి ఇక్కడ సీట్లు ఇవ్వడం.
అంటే అసలు వైసీపీ పార్టీ నుంచి మీ గుమ్మనూరు జయరాం, గుమ్మనూరు జయరాం ఏ పార్టీ అయినా,
నేను మేము నే అవును గుమ్మనూరు జయరాం మా పార్టీ, మేము మేము సీట్లు ఇవ్వలేదు కాబట్టి మా దగ్గర అదే నేను చెప్ మేము మేము సీట్లు ఇవ్వలేని వాళ్ళు మా పార్టీలోంచి మేము అదే నేను చెప్పేది, మా మా దగ్గర ఎమ్మెల్యే సీట్లు ఇవ్వము, ఎంపీ సీట్లు ఇవ్వము అన్న వాళ్ళు ఇతర పార్టీలోకి పోతారు.
బాలశౌరి ఏ పార్టీ అయినా, ఈ వలసలు కాదా?
మేము అభ్యంతరం చెప్పలేదే, దాని గురించి మేము ఎక్కడ కాంట్రవర్సీ చేయడంలే. ఎస్ వాళ్ళనే మా యొక్క మా దగ్గర మా ఇప్పుడు ఏమన్నారు వాళ్ళు,
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏమన్నారా?
రఫీ గారు వస్తాను ఒక్క నిమిషం.
గతంలో గతంలో మా దగ్గర మా దగ్గర మేము వద్దనుకున్నాం, వాళ్ళు మాకు మేము మంచి చేస్తూ ఉన్నాం, వాళ్ళు వద్దనుకున్నారు, వేరే పార్టీలోకి ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలనుకున్నారు. కానివ్వండి, మేము ఎక్కడ అభ్యంతరం చెప్పలేదు కదా.
రైట్.
మేము ఒకటే ఒకటి అడిగేది, వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా జగన్ జగన్ బాబు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని తిట్టారు. మోడీ గారిని తిట్టిన దానికి ఆయన ఏం చెప్పాడు, మోడీ గారు ఇక్కడికి వచ్చి మాట్లాడిన దానికి ఏం చెప్పాలి? ఇరవై ఒక్క సీట్లలో జనసేన పార్టీ పోటీ చేసి ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయకుండా హతపాతాళానికి తొక్కేస్తా జగన్మోహన్ రెడ్డి గారిని, ఏంటి నువ్వు తొక్కేదేంది? నువ్వు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి నువ్వు తొక్కే, నిన్ను చంద్రబాబు నాయుడు గారు తొక్కారనే విషయం నీకు తెలుసా తెలియదా? ఆ విషయం తెలుసుకొని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గారు భయపడిపోయి, కేసులకు భయపడిపోయి మోడీ కాళ్ళు పట్టుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి బతుకుతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా ఇప్పుడు పోటీ చేసే పరిస్థితుల్లో కూడా లేడనే విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ
కాదు, సునీతారెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది మీకు ఒక అవగాహన ఉందా?
ఏముంది?
ఒకవేళ కనుక కేసు కనుక ఫైల్ చేసి లేదా సిబిఐ కనుక కేసు అప్పచెప్తే అవినాష్ రెడ్డి బీజేపీలో జాయిన్ అవుతాడన్న మాట బయటకు వచ్చింది, దాని గురించి ఏం చెప్తారు?
ఏ నేనేమంటా అంటే సార్, నేను ఎస్ ఎస్ ఒక్క నిమిషం వినండి. ఆమె మాట్లాడని అంశం గురించి కూడా మాట్లాడి, అవినాష్ రెడ్డి అనే వ్యక్తి ఆ కేసులో అసలు సంబంధమే లేదు. ఆ కేసు కోర్టులో జరుగుతుంది, సిబిఐకి ఎంక్వైరీకి వేసిన తర్వాత ఉండండి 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 ఉండండి
ఎవరికి సంబంధం ఉంది?
రైట్ రఫీ గారు ఒక్క నిమిషం.
ఉండండి అసెంబ్లీ అసెంబ్లీ నేనేమంటా అంటే ఆ కేసు ఆల్రెడీ సిబిఐ దాంట్లోనే ఉండేదాన్ని. ఆమె ఏదో ఆమెకి ఇష్టమైనట్టుగా మా మీద బురద జల్లే కార్యక్రమంలో ఈరోజు ఆమె తరపున ఎవరెవరు వాదిస్తూ ఉన్నారు, ఎవరి తరపున మాట్లాడుతుంది, ఆమె ఒక సభ పెట్టి ఒక ఒక విలేకరుల సమావేశం పెట్టి ఎవరికెవరికి దాంట్లో ముద్దాయిలైనటువంటి దస్తగిరికి, దాంట్లో ముద్దా ముద్దాయిలకు సహకరించినటువంటి బీటెక్ రవికి, ఆదినారాయణ రెడ్డికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళకందరికీ ఆమె thanks చెప్పింది. ఆ thanks చెప్పిన క్రమంలోనే ఆమె బయటపడిపోతా ఉంది, మా మీద బురద జల్లుతూ ఉంది అనేది. బురద జల్లే కార్యక్రమం ఉంటే ఏదైనా ఎక్కడికైనా జరుగుతుంది. మేము ఎక్కడ కేసులకు కానీ ఇంకోటి కానీ మీరు అన్నారు కదా, కేసులకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని ఎదిరించి బయటకు వచ్చిన తర్వాత కేసులు వచ్చాయి.
రైట్
మేము చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా ఎక్కడ స్టేలకు పోలేదు, ఆ కేసులను ధైర్యంగా ఎదుర్కొంటున్నాం. ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్న పార్టీని, వీళ్ళని అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియా గాంధీ అత్యంత ఏమంటారు అత్యంత శక్తివంతురాలైన సోనియా గాంధీని ఎదిరించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించిన తర్వాత బీజేపీ నేత సుష్మా స్వరాజ్ గారు పార్లమెంటు సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకుంది.
కానీ ఇప్పుడు మోడీ గారు కానీ ఇప్పుడు మోడీ గారిని ఎందుకు నో నో
ఈ విధంగా చేశారు, పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా కేసులు పెట్టారనే విషయం సుష్మా స్వరాజ్ గారు చెప్పారు. అది మేము
అందుకనే మోడీ గారిని ఏం అడగట్లేదా, ఏం ప్రశ్నించట్లేదా, ఏం గొడవ పడట్లేదా మోడీ గారితో?
నేనేమంటా సార్, ఒక్క నిమిషం, గొడవ పడితే మోడీ గారితో ఈ రాష్ట్ర ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో ఒక్క నిమిషం,
కనీసం ఆయన
ఇదేమన్నా బెయిల్ క్యాన్సిల్
నరేంద్ర మోడీ
టీడీపీ ఇప్పుడు
అంటారు మీరు
గారితో
నో నో
ఎన్టీఆర్
ఏమని గొడవ పడాలి? ఈ
బాబు గారు
బెయిల్ క్యాన్సిల్.
రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలు మోడీ గారు చేస్తారని మేము చెప్తా ఉన్నాం. మోడీ గారిని మోడీ గారిని ఈ రాష్ట్రానికి చేయాల్సిన మంచిని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వాళ్ళతో సౌహృదమైన భావ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రయోజనాలు చేకూర్చాలి కదా.
ఇంకెప్పుడు వస్తుంది ఆ సహృద్భావ వాతావరణం? ఇంకెప్పుడు వస్తుంది ఆ సహృద్భావ వాతావరణం?
మేము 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 ఉండామంటున్నా, మీరు మీరు ప్రశ్నించలేదని మీరు అంటున్నారు. మీకు ఇప్పుడు ఎలక్షన్లప్పుడు
కాదండి, కనీసం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు పొత్తు పెట్టుకున్నాడు, గెలిచారు. గెలిచిన తర్వాత అడగాల్సినటువంటి హామీలు అడిగారు.
ఏమడిగినాడు ఏమడిగినాడు అంటున్నా, నేను చెప్తానండి.
ప్రత్యేక హోదా కానివ్వండి, ప్రత్యేక హోదా కానివ్వండి, పోలవరం కానివ్వండి.
ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజ్ ఓకే అన్నాడు. ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్రత్యేక ప్యాకేజ్కి అసెంబ్లీ సాక్షిగా పెట్టి అసెంబ్లీ సాక్షిగా ధన్యవాదాలు తెలిపాడు.
అవునండి, తర్వాత నో నో ప్రత్యేక ప్యాకేజ్ ఓకే అన్నారు. హనుమంత్ రెడ్డి గారు హనుమంత్ రెడ్డి గారు ప్రత్యేక ప్యాకేజీ కావాలన్నారు, తర్వాత మళ్ళీ స్టాండ్ రివర్స్ అయింది, ప్రత్యేక
ఏమి
ఆ తర్వాత
హోదానే
ఎందుకు అంటున్నా,
మీరు ప్రత్యేక హోదా అడిగారు కదా, అసెంబ్లీ
కావాలన్నారు. ప్రత్యేక హోదా ప్రజల ప్రజల కోరిక అండి అది.
ఏ అంటే నువ్వు
సమావేశాన్ని పెట్టిన తర్వాత
ప్రత్యేక హోదా అనేది
ప్రజల్లో లేవనే
మరి మీరు ఎన్నికల్లో ప్రత్యేక హోదా వస్తుందని ఎలా అనుకున్నారు?
పార్టీలకు అతీతంగా ప్రజలు కోరుకున్నటువంటి కోరిక. అది ఆ కోరిక నెరవేరలేదు కాబట్టి, ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది కాబట్టి బాబు గారు రివర్స్ అయ్యారు.
మీరు ప్రత్యేక హోదా ఎలా వస్తుంది అనుకున్నారు మరి మీరు? ఇప్పుడు ఆ తర్వాతే కదా ప్రత్యేక హోదా గురించి
కనీసం మోదీ
నేనేమన్నా అంటే
మీరు ఊరూరా తిరిగి చెప్పారు.
గారిని నిందించారా, అమిత్ షా గారిని నిందించారా, మోదీ గారి మీద ఆరోపణలు చేశారా, యుద్ధం చేశారా, ఏదైతే చేశారో కనీసం యుద్ధం అనేది ప్రజలకు కనబడింది.
ఏం నేనేమంటా అంటే సార్, నేనేమంటా అంటే ఒక్క నిమిషం,
కానీ మీరు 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 ప్రత్యేక హోదా తీసుకురాకపోగా, పోలవరాన్ని కంప్లీట్ చేయకపోగా, మోదీ గారిని ఒక మాట అనకపోగా, మోదీ గారితో యుద్ధం చేయకపోగా, ప్రజలకు మీరు చెప్తుంది ఏంటంటే సహృద్భావ వాతావరణంలో మేము నెరవేరుస్తాను ఇంకెప్పుడు అనేది ప్రశ్న.
నేను ఏ మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మాట్లాడు. నేను మీరు మీరు అన్నారు కదా, మీరు అన్నారు ఏదైతే మోడీ గారిని ఆ రోజు ఉండండి సార్ ఉండండి సార్
కనీసం రైల్వే జోన్ తీసుకురాలేకపోయారు, సెలవు
రఫీ గారు ప్లీజ్
ఒక్క నిన్న మిమ్మల్ని అడగలే ఉండండి.
ఇవ్వలేకపోయారు, జోన్ ఇవ్వలేకపోయారు.
ఆయన నన్ను క్వశ్చన్ అడిగాడు, నేను చెప్పాలన్నా సమాధానం చెప్పొద్దా?
ఏంటో ఇది
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్వశ్చన్ అడిగాడు, నేను సమాధానం చెప్తున్నా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల ముందర కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని విడదీసి అన్యాయం చేసిందని చెప్పి ఏదైతే ఏమంటారు పునర్నిర్మాణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి బీజేపీతో జత కలిపి వచ్చింది.
అవును,
ఆ రోజు ఏం చెప్పింది, పది సంవత్సరాలు కాదు పదిహేను సంవత్సరాలు ప్రత్యేక హోదా తీసుకొస్తాము, ఈ రాష్ట్రానికి కేంద్రంతో సంబంధాలు ఉంటేనే చేస్తామని చెప్పారు. వాళ్ళే పొత్తులోకి పోయారు, పొత్తులోకి పోయి గెలిచారు.
మీరు కూడా చెప్పారుగా.
గెలిచిన తర్వాత ఈ రాష్ట్రానికి చేయాల్సింది చేయకపోగా ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారితో బీజేపీ పార్టీతో అలయన్స్లో ఉండి కూడా ప్రత్యేక హోదా ఇస్తామని ఏదైతే తిరుపతి సాక్షిగా చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మోసం చేసి ఆ తర్వాత ఎలక్షన్ల ముందర బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఏ విధంగా మాట్లాడారో ఆ విధంగా తెలుసు, రాష్ట్ర ప్రజలు ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో తెలుసు. కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది, దాంట్లో ఎటువంటి ఆలోచన చేయలేదు.
వాళ్ళిద్దరే ఎంత అన్యాయం చేశారో కాదు, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఎంత అన్యాయం చేశారో రాష్ట్రానికి, మీ రెండు పార్టీలు కూడా రాష్ట్రానికి అంతే అన్యాయం చేసిందని నేమంటా.
మేమేం చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ ఉండండి ఉండండి మాకు ఎంపీలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు ఉంటే మేము ఎక్కడ అన్యాయం మేమేం చెప్తున్నాం, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళని పరిష్కరించే దిశగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఉండే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే బెస్ట్ పరిపాలన అందించాడు అనే విషయాన్ని అన్ని రకాల, అంటే ఈరోజు గ్రామ సచివాలయ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను, ఈరోజు గ్రామీణ వైద్య సదుపాయం కల్పించే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ను అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కన్సల్ట్ అయ్యి వాళ్ళు తీసుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా పరిపాలన చేస్తూ ఉన్నట్టు కదా. ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని తీసుకొని ఉండండి ఉండండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలనను అన్ని
ప్రజలు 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 అనుకోవాలి.
దీని మీద మాకు కూడా ఏమైనా అవకాశం
రాష్ట్రాల్లో చేయాలనుకుంటున్నారు. కాంగ్రెస్ ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావాలని కోరుకుంటుంది.
సేపు వారిపైన మాకు కూడా.
ప్రజలకు హామీ ఇచ్చారు.
రైట్, వస్తాను.
మేము చేసిన మంచిని చెప్పి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా మేము చేస్తామంటే తమిళనాడులో కూడా అదే విధంగా తీసుకుంటున్నారు.
రైట్, ప్రజలు మీరు మీరు చెప్పి కాదు, నాలుగు సిద్ధం సభలు పెట్టారు.
పోలవరాన్ని ఏ విధంగా అన్యాయం ఎవరు చేశారో మేము రాష్ట్ర ప్రజలకు వివరించే ఓట్లు అడుగుతాం.
రైట్ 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 నాలుగు
వాళ్ళు గతంలో మాట్లాడిన మాటలకు ఈ రోజు మాట్లాడే మాటలకు ఏంటో వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
రైట్, మీరు మీరు కూడా నో
ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేస్తారంటాడు. చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో తెలుగుదేశం పార్టీని పోటీ చేసే పరిస్థితి లేక ఈరోజు పవన్ కళ్యాణ్ కాళ్ళు, మోడీ కాళ్ళు, అమిత్ షా కాళ్ళు పట్టుకొని తిరుగుతూ ఉండండి ఉండండి రాష్ట్ర ప్రజలకు తెలియాలి సార్ ఈ విషయము.
సార్, అది వాళ్ళ పొత్తు విషయం కాదు.
మోడీ కాళ్ళు పట్టుకొని తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటారు. సైకోలు ఏంటనేది సోషల్ మీడియా సాక్షిగా వాళ్ళు
సార్ ఎన్నిసార్లు చెప్తారు సార్ అదే?
రైట్,
చేసే అరాచకమైన సైకో సైకోయిజం ఏదైనా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క తొత్తులు, చంద్రబాబు నాయుడు గారికి ఐటీడీపీ పక్కన లోకేష్ గారికి చేసే సైకోలు వాళ్ళు సార్. సైకోలు మహిళల పట్ల ఏ విధంగా అనుచితంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు.
మీ పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళ మీద, మీ పార్టీ మీద మీ మీ యొక్క బంధువులే, పైగా ఇప్పుడు వైఎస్ సునీత గారు కానివ్వండి, వైఎస్ షర్మిల కానివ్వండి, ఇక్కడ హైదరాబాద్లో సైబర్ క్రైమ్ పోలీసులకు కంప్లైంట్ చేస్తున్నారు అదే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వల్ల.
నేను నేనేమంటా చేశారు కదా. ఆ కేసు ఆ కేసు చేస్తే ఐటీడీపీ వాళ్ళు దొరికారు సార్. అవన్నీ ఫేక్ ఐడీలు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల ఫేక్ ఐడీలు పెట్టుకొని అవన్నీ చేసింది ఐటీడీపీ సభ్యులు, వాళ్ళ మీద కేసు బుక్ అయింది.
రైట్ రైట్ ఆయన ఎక్స్ప్లెనేషన్ అడుగుతాను, ఒక్క
ఆ తర్వాత నా ఆ తర్వాత నా పవన్ కళ్యాణ్ గారు కానీ
అవును, అబద్ధాలు చెప్పకండి
రవికిరణ్ గారు,
చంద్రబాబు నాయుడు గారు
పొద్దునే, మీరు
ఒక్క నిమిషం.
స్పందించాలి కదా. తప్పు
పొద్దున్నే అబద్ధాలు చెప్పకండి.
రవికిరణ్ గారు
జరిగినప్పుడు తప్పు జరిగినప్పుడు.
నేను
రవికిరణ్ గారు.